నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. సహకార సంఘ సొసైటీని అభివృద్ధి పదంలో నడిపిస్తానని కోసూరువారిపాలెం పిఎసిఎస్ చైర్మన్ కోసూరు నాగమల్లేశ్వరరావు అన్నారు. మోపిదేవి మండలంలోని కోసూరువారిపాలెం గ్రామంలో గల వ్యవసాయ సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ సభ్యులు బుధవారం బాధ్యతలను చేపట్టారు. సంఘం కార్యదర్శి వన్నంరెడ్డి నాగరాజు ఆధ్వర్యంలో చైర్మన్ గా కోసూరు నాగమల్లేశ్వరరావు, సభ్యులుగా గోరిపత్తి పిచ్చేశ్వరరావు, బడే నాగబసవయ్యలు బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతలు చేపట్టిన త్రిసభ్య కమిటీ సభ్యులకు పలువురు ప్రముఖులు, కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేశారు. సంఘం సిబ్బంది, ప్రజా ప్రతినిధులు, నేతలు చైర్మన్ నాగమల్లేశ్వరరావును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నాగమల్లేశ్వరరావు మాట్లాడుతూ తన మీద నమ్మకంతో సంఘం చైర్మన్ గా ఎంపిక చేసిన ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. అన్ని వేళలా రైతులకు అందుబాటులో ఉంటూ ఎరువులు, ప్రభుత్వ పథకాలు, రుణాల విషయంలో తన వంతు పూర్తి సహకారం అందిస్తానన్నారు. కూటమి ప్రభుత్వం రైతుల అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తోందని తెలిపారు. ఈ సందర్భంగా రత్నగోపాల్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సారథ్యంలో సొసైటీలకు కమిటీలను వేయడం సంతోషదాయకమన్నారు. ప్రభుత్వానికి మచ్చ రాకుండా కమిటీ సభ్యులు పాలన చేయవలసిన అవసరం ఉందన్నారు. కూటమి పార్టీలను సమన్వయం చేసుకుంటూ సహకార సంఘాలకు కమిటీలను నియమించిన ఎమ్మెల్యే బుద్ధప్రసాద్, యువనేత మండలి వెంకట్రాములకు ఈ సందర్భంగా రత్నగోపాల్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు సనక వెంకట రాజేష్ బాబు, వి కొత్తపాలెం సంఘ చైర్మన్ రేపల్లె పిచ్చేశ్వరరావు, కొత్తపేట సంఘం చైర్మన్ యలవర్తి చిన్న, బీజేపీ మండల అధ్యక్షులు సనక ప్రశాంత్, కోసూరు శివాజీ, కోసూరు శివనాగమల్లేశ్వరరావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు ఎక్కటి హనుమాన్ ప్రసాద్, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు సనక నగేష్, శీలం అనిల్, గరికిపాటి కృష్ణప్రసాద్, శీలం శ్రీరాములు, ఎక్కటి వెంకటేశ్వరరావు, సనక ప్రదీప్, ఎక్కటి కృష్ణార్జునరావు, కోసూరు చింతామణిలతో పాటు పెద్ద సంఖ్యలో రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి ధన్యవాదాలు. పిఎస్సి పదవిని మండలి బుద్ధప్రసాద్ గారు, బాలశౌరి గారు నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు ఆ పదవిని న్యాయంగా పరిపాలన చేస్తూ ప్రజలకి అందుబాటులో ఉంటూ మంచి పేరుని తీసుకొస్తానని మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పదవిని ఎక్కువగా మండలి బుద్ధప్రసాద్ గారు నాకు కట్టపెట్టినందుకు రాజాబాబు గారికి, మండలి బుద్ధప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను చాలా బాధ్యతని అప్పచెప్పినందుకు అది సక్రమంగా నిర్వహిస్తానని తెలియజేస్తూ ఇంతటితో.
ఈరోజు మోపిదేవి మండలం కోసూరువారిపాలెం పిఏసిఎస్ అధ్యక్షులుగా కోసూరు నాగమల్లేశ్వరరావు గారిని జనసేన పార్టీ తరఫున బాధ్యతలు స్వీకరించడం జరిగింది. దానికి మోపిదేవి మండలం జనసేన పార్టీ తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయటం కోసం అందరం కూడా ఇక్కడ విచ్చేయటం జరిగింది. అదేవిధంగా ఆయన ఈ బాధ్యతలు స్వీకరించి ఈ కోసూరుపాలెం పిఏసిఎస్కి మంచి మరింత వన్ని తీసుకొస్తారని చెప్పి, అదేవిధంగా ఈ పిఏసిఎస్ని డెవలప్ చేసి రైతులందరికీ కూడా అందుబాటులో ఉండి ఎరువులు కానీ అన్ని సబ్సిడీ మా లోన్స్ కానీ అన్నీ కూడా సక్రమంగా వినియోగించి పిఏసిఎస్కి మరింత పేరు తీసుకొస్తారని చెప్పి అనుకుంటూ, అదేవిధంగా పోయిన ప్రభుత్వం మన అందరం చూసే ఉన్నాం, వాళ్ళు పిఏసిఎస్ని నిర్వీర్యం చేసి ఎలా చేశారనేది అందరికీ తెలిసింది, ప్రజలందరికీ కూడా. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పిఏసిఎస్ని త్రిసభ్య కమిటీ వేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇవి మరింత ముందుకు తీసుకెళ్తారని, అదేవిధంగా మాకు ఈ జనసేన పార్టీ తరఫున కానీ ఈ కూటమి తరఫున కానీ ఈ పిఏసిఎస్ అధ్యక్షులుగా నియమించినటువంటి ఎంపీ బాలశౌరి గారికి, మండలి బుద్ధప్రసాద్ గారికి, ముఖ్యంగా ఈ బాధ్యతలన్నీ తీసుకుని ఎవరు ఏంటనేది ప్రతి ఒక్కరి కూడా తీసుకుని మమ్మల్ని అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు నడిపించిన మా యువ నాయకులు మండలి వెంకటరామ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మోదీ మండలి జనసేన పార్టీ తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.